కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు.
ఉమ్,
ఈరోజు ఆయన గ్రామీణ అభివృద్ధి శాఖ కానీ, మరోపక్క ఏదైతే కాలుష్య నియంత్రణ శాఖ విషయంలో కానీ ఇవన్నీ ఇవ్వడం చూస్తాం.
ఉమ్.
అంటే ఆయన గాంధీ మార్గంలో నడవాలి మనం అందరం కూడా అని చెప్పి మాట్లాడడం కానీ, సో ఆయన వ్యక్తిత్వం ఎలాంటిది అంటారు, ఏం చెప్తారు?
నిన్న పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రకటన చేశారు.
ఉమ్, ఉమ్,
ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి ఒక్కరూ ఈ ఇండిపెండెన్స్ సెలబ్రేషన్స్ వేడుకలు మొత్తం గాంధీ అన్ని మొత్తం తెలియజేయండి అని.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది చాలా మంచి శుభపరిణామం, మంచి చాలా అద్భుతంగా చెప్పారు పవన్ కళ్యాణ్ గారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను కూడా అది స్పందించి నా వంతు కూడా నేను ఈరోజు పవన్ కళ్యాణ్ గారి నా ఆఫీస్ కూడా పోయాను కలవాలని, లేరని చెప్పారు.
ఉమ్, ఉమ్,
నేను మొత్తం ఈ ఆగస్టు 15 వరకు సెలబ్రేషన్ చేసేదానికి తిరుగుతున్నాను.
ఉమ్.
పవన్ కళ్యాణ్ గారు అద్భుతంగా పనిచేస్తున్నారు.
అదే సార్, మొత్తానికి కూడా ఇప్పటి వరకు మనం చెప్తున్నాం 30 ఏళ్ళు వెనక్కిపోయిందని మీరు అంటున్నారు రాష్ట్రం.
ఉమ్,
ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో చెప్తున్నాం 14 లక్షల కోట్లు అప్పైంది రాష్ట్రం అని.
ఉమ్.
మరి ఇలాంటి పరిస్థితుల్లో రాష్ట్రం అభివృద్ధి దిశలో, ఆర్థికంగా మెరుగుపడే దిశలో ఏమన్నా పనిచేస్తున్నారంటారా? ఈ 2 నెలల్లో ఎంతవరకు ప్రయత్నించారంటారు, ఏంటి అసలు?
ఇప్పుడు ఆయన కూటమి ప్రభుత్వం వచ్చి 2 నెలలు కావస్తుంది.
ఉమ్, ఉమ్,
2 నెలలకే ఆయన ఎంత చేశాడు?
ఉమ్, ఉమ్,
పెన్షన్ చెప్పిన ప్రకారంగా 4000 ఇచ్చాడా?
ఉమ్,
ఈ విధంగా రేపు అన్న క్యాంటీన్లు ఓపెన్ అవుతుంది ఆగస్టు 15కు.
ఉమ్,
మహిళలకు ఉచిత బస్సు చేస్తున్నాడా?
ఉమ్,
అన్ని కార్యక్రమాలు చేస్తాడండి.
ఉమ్,
ఏవైతే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తాడు.
ఉమ్,
ఆయన పెద్ద దిక్కు అని చెప్తున్నా కదా, మన ఆంధ్రప్రదేశానికి పెద్ద దిక్కు సమర్థుడు నారా చంద్రబాబు నాయుడు గారు తప్పితే ఎవరు ఆంధ్రప్రదేశ్కి ఇంకా పెద్ద దిక్కు ఎవరు లేరు.
అదే. ఉమ్, అదే.
ఆయన మనకు పెద్ద దిక్కు.
ఉమ్,
ఆయన నిండు నూరేళ్ళు జీవిస్తే మన ఆంధ్రప్రదేశ్ బాగుపడుతుంది.
ఉమ్, అదే.
నా పేరు తిరుపతి అండి, BSL retired.
Retired. Okay. So మొత్తం మీద కూటమి వచ్చి 60 రోజులు అవుతుంది. ఈ 60 రోజుల్లో పవన్ కళ్యాణ్ గారి పనితీరు కానీ, చంద్రబాబు నాయుడు గారి పనితీరు మీద మీ అభిప్రాయం ఏంటంటే, ఈ రోజున అవినీతి రహిత ప్రభుత్వం చేయాలి అని మాట్లాడుతున్నారు కదా, ఏం చెప్తారు దాన్ని?
నారా చంద్రబాబు నాయుడు గారు జనప్రియుడు, ఆంధ్రప్రదేశ్కు పెద్ద దిక్కు, సమర్థుడు.
ఉమ్, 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 ఉమ్,
మన నారా చంద్రబాబు నాయుడు గారు లాంటి ముఖ్యమంత్రి గారు మన ఆంధ్రప్రదేశ్కు ఉండడము మనకు ఆంధ్రప్రదేశ్ ప్రజల వరం, భగవంతుడు ఇచ్చిన వరం.
ఉమ్, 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 ఉమ్,
మన కూటమి ప్రభుత్వం అద్భుతంగా పనిచేస్తున్నారు.
ఉమ్,
మన పవన్ కళ్యాణ్ గారు అద్భుతంగా పనిచేస్తున్నారు.
ఉమ్,
బీజేపీ ప్రభుత్వం కూడా మనకు మొత్తం కూటమి ప్రభుత్వం, బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి ప్రభుత్వం అద్భుతంగా పనిచేస్తున్నారు.
ఉమ్, అదే. ఉమ్, అదే.
ఇది పేద ప్రజల ప్రభుత్వం.
అదే. సరే, అంటే గత 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, గాంధీజీ కలల కన్నా గ్రామ స్వరాజ్యం తీసుకొచ్చాం మేము, గ్రామాల్లో అభివృద్ధి చేస్తున్నాము, సచివాలయాలు ఏర్పాటు చేసాం అని చెప్పేసి ఇలాంటి వ్యాఖ్యలు చేశారు కదా, ఏంటి ఆయన అనుకున్నవి సాధించారంటారా, ఏంటి అసలు?
గాంధీజీ కలలున్న గ్రామ స్వరాజ్యం అనేది ఆయన మాట్లాడడం ఆయనకు అర్హత లేదు.
ఉమ్,
అసలు జగన్ గారికి తెలిస్తే కదండి, ప్రజాస్వామ్యం గురించి తెలియదు అతనికి, రాజ్యాంగం తెలియదు, గాంధీ గారి గురించి ఏం తెలుసు అండి ఆయనకు?
ఉమ్, ఉమ్, ఉమ్,
అసలు ఏ గ్రామాల్లో అతను అభివృద్ధి చేసినాడు తెలియజేయమనండి, చూపించమనండి.
ఉమ్, ఉమ్,
ఈరోజు ఆంధ్రప్రదేశ్ను 30 సంవత్సరాలు ఎన్నిక పెట్టాడు చేశాడు.
ఉమ్,
2019 నుంచి 2024 వరకు జగన్ ముఖ్యమంత్రిగా బ్రిటిష్ వాడి పాలన చేశాడు.
ఉమ్, అదే. అంటే మొత్తం ప్రజలకి నేను ప్రజాధనాన్ని నేను పంచిపెట్టాను, ప్రజలకి పథకాల రూపంలో మేలు చేశాను, 2 లక్షల కోట్లు అని చెప్పేసి మాట్లాడడం జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు జగనే ఉండుంటే ప్రజలకు ఇంకా మేలు జరిగేది, ప్రతి ఇంట్లో ఆయన నేనుంటే బాగుండా అని మాట్లాడుకుంటున్నారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల చేసిన వ్యాఖ్యలు ఎలా అనిపిస్తున్నాయి సార్? ఏం చెప్తారు?
ముందు జగన్ గారికి నిజం మాట్లాడడం చేత కాదు.
హ్మ్.
ఏమండి, నిజాయితీగా ఉండడం అసలు చేత కాదు అతనికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతను పరిపాలనే బ్రిటిష్ వాడి పరిపాలన అని తెలియజేస్తున్నాను ఒక ఫ్రీడమ్ ఫైటర్గా.
హ్మ్. హ్మ్.
నేను కూడా ఇప్పుడు ఆ కాలంలో ఫ్రీడమ్ ఫైటర్ని చూసినాను, నేటి తరం ఫ్రీడమ్ ఫైటర్గా పనిచేస్తున్నాను నేను ఒక బాధ్యత గల పౌరుడిగా.
హ్మ్. యెస్.
నేను ఆంధ్రప్రదేశ్ ప్రజల తరపున మాట్లాడుతున్నాను.
హ్మ్. హ్మ్.
జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ 30 సంవత్సరాలు ఎన్నికిపోయింది.
హ్మ్. హ్మ్.
ఏమండి, అతను ఆ బటన్ నొక్కుడు, ఈ కార్యక్రమాలు ఏమి ఇవన్నీ ఎవరికి ఉపయోగపడలేదు.
అదే. హ్మ్. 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 హ్మ్.
ఏమండి, ఈరోజు ప్రతి ఒక్కరికి అప్పు పెట్టిపోయినాడు నెత్తి మీద.
హ్మ్. అదే.
ఏమండి, ఒకటి బాగా స్పష్టమైన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అందరూ తెలియజేయడం ఏమంటే, జగన్ చేసిన అప్పులు, ఆ ధనమంతా ఎక్కడ పోయింది, ఏ ఖర్చు పెట్టాడు, ఒక శ్వేతపత్రం విడుదల చేయమనండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆంధ్రప్రదేశ్ ప్రజలకు స్పష్టంగా తెలిసిపోతుంది కదా ఏమిటి ఎవరి పరిపాలన ఏమిటి అనేది.
అదే. హ్మ్.
నువ్వు చెప్తే కాదండి, నిజం మాట్లాడాలి.
హ్మ్.
సత్యమేవ జయతే. సత్యం అనేది భగవంతుడి కంటే గొప్పది. ఆ సత్యం మాట్లాడే జగన్ గారికి రాదు. ఆంధ్రప్రదేశ్కి ఈరోజు 30 సంవత్సరాలు ఎన్నికపోయిందంటే ఆయన వల్లనే కదా.
అదే.
ఆయన ముఖ్యమంత్రి 2019లో ముఖ్యమంత్రి కావడమే మన ఆంధ్రప్రదేశ్ పట్టిన దరిద్రం.
అదే. సరే అండి, ఇప్పుడు ఇంకా హింసాత్మక రాజకీయాలు జరుగుతున్నాయి. ప్రజల మీద, వైసీపీ కార్యకర్తల మీద కూటమి నాయకులు దాడులు చేస్తారు. ఈరోజు అంబేద్కర్ విగ్రహం మీద కూడా దాడి చేయించారు అని చెప్పేసి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు. విజయవాడలో ఏదైతే అంబేద్కర్ విగ్రహం ఉందో ఈరోజు దళితుల మీద కించపరిచేలా చేస్తున్నారు అని చెప్పేసి ఇలాంటి ఆరోపణలు చేస్తా ఉన్నారు కదా, ఏం చెప్తారు?
ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ అంతా సస్యశ్యామలంగా ఉంది, ప్రశాంతంగా ఉంది.
హ్మ్. హ్మ్.
ఇతను ఆయన ఇప్పుడు అధికారంతో ఏమేమి ఇష్టం వచ్చినట్టు చెప్తున్నాడు.
హ్మ్.
మొన్న చూసాం కదండి, అక్కడ పోయి ఢిల్లీలో ఇచ్చేసాడు.
హ్మ్. హ్మ్.
ఏందో 36 మంది ఎవరో చనిపోయినారు అన్నాడు. మరి ఆ 36 మంది పేర్లు చెప్పొచ్చు కదా.
యెస్.
చంద్రబాబు నాయుడు గారు యాక్షన్ తీసుకుంటా అని చెప్తున్నాడు కదా అసెంబ్లీలో.
హ్మ్.
చెప్పండి, నిజం మాట్లాడి ప్రజలకు మెప్పు పొందండి.
హ్మ్. హ్మ్. అదే.
ప్రజలు చులకన అవుతున్నాడు రోజు రోజుకు.
హ్మ్.